కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ కనికరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు స్వామి. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు మీరొక్కరే సజీవుడైన దేవుడు ప్రభ. వేల్పులలో మీ వంటి వారు ఎవరు తండ్రి? తండ్రి, మీ అంత గొప్ప శక్తిమంతుడైన వారు ఎవరూ లేరు స్వామి. మీరు సర్వశక్తిమంతుడైన దేవుడు తండ్రి. మీరు కనికరించండి. మా దేశాన్ని, మా దేశ ప్రజలను రక్షించమని ప్రార్థిస్తున్నాను. మా దేశంలో చాలా విరివిగా వ్యాపిస్తున్నటువంటి నాయన అనేక రకములైన దేవతలు, పూజలు ఇవన్నీ కూడా మీరెరిగి ఉన్నారు. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు ప్రభ వాటికి భిన్నంగా తండ్రి మంచి భక్తి కలిగి మంచి శక్తివంతమైన భక్తిని, ప్రవర్తనను కలిగి జీవించటానికి, మీలో స్థిరులుగా బలులుగా నిలబడటానికి కృప చూపెట్టుమని యేసు ప్ర ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం పంతొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం శుక్రవారం, రెండవ రాజుల గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలో ఉన్న విషయాలే చెప్తున్నాను. ఎందుకంటే మోయాబీయులు ఇశ్రాయేలీయుల మీద తిరుగ తిరగబడిరి అనే మాటను గుర్చి మాట్లాడుతూ మోయాబీయులు ఎలాగ వచ్చారు అనే గురి అనే విషయాన్ని గురించి మీతో మాట్లాడుతూ ఉన్నాను. నిన్నటి దినాన సంఘము అనేటటువంటిది ఎంత ఆత్మీయంగా ఉందో అంత వెనకకు తిరిగాది అని చెప్పాను. విగ్రహారాధనను వదిలిపెట్టి వచ్చిన సంఘము విగ్రహారాధన వైపు తిరిగిపోయాది. ఇప్పుడు ఒకవైపున కొంతకాలం గడిచిన తరువాత మార్టిన్ లూథర్ అనేటటువంటి ఒక భక్తుడు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని సంపాదించి ఆ గ్రంథాన్ని చక్కగా పఠించి ఆర్సీఎం సంఘంలో ఉన్న లోపాలన్నింటినీ కూడా వారికి తెలియజెప్తూ అందులో ఉన్న లోపాలను తాను రాసి ఆలయ ఆలయాల తలుపులకు, గోడలకు అంటిస్తూ అనేకులకు సత్యాన్ని బోధిస్తూ వచ్చాడు. మనుష్యుడు మనుషుని పాపాన్ని క్షమించలేడు. మనుష్యుని పాపాన్ని క్షమించటానికి మానవ అవతారంలో వచ్చిన క్రీస్తు ప్రభుల వారే సమర్థుడు. ఆయనే మనందరి కొరకు రక్తమును చిందించినటువంటి వాడని చాలా స్పష్టంగా ప్రజలకు బోధిస్తూ అనేక సత్యాలను ప్రజలకు బోధిస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ రీతిగా సంఘము కాస్త సంస్కరణ చేయబడి ఆర్సీఎం సంఘంలో నుండి కొందరు బయటకు వచ్చారు. అంటే ఇప్పుడు లోతు భార్య ఉప్పు స్తంభం అయిపోయాది. ఆ ఆ ఉప్పు స్తంభము ఆర్సీఎం సంఘమని చెప్పాను. దానిలో నుండి ఇప్పుడు లోతు కొంతమంది ఇద్దరు పిల్లలు బయటకు వచ్చి వారు పరిగెడుతూ ఉన్నారు. ఉప్పు స్తంభమైన ఆ భార్యని చూడలేదు లోతు, ఆ తల్లిని పిల్లలు చూడలేదు. ప్రియులారా, గమనించాలి. ఈ మాట ఆలోచన చేస్తే సంఘం అనేది క్రీస్తు శరీరము, సంఘము అనేది క్రీస్తు రక్తముతో కొనబడిన వ్యక్తుల సముదాయము, సంఘము క్రీస్తు ప్రభుల వారి భార్య. ఈ రీతిగా పరిశుద్ధ గ్రంథమైన బైబిలు వివరంగా చెప్తారు. అప్పుడు లోతు నెమ్మదిపరుడు. ఆ తరువాత లోతు లోతు పిల్లలిద్దరూ కూడా ముందుకు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయారు. దాని అర్థము ఆర్సీఎం సంఘంలో నుండి కొన్ని సంఘాలు బయటకు వచ్చాయి. మార్టిన్ లూథర్ ద్వారా లూథరన్ సంఘము బయటకు వచ్చాది. కొంతకాలమైన తరువాత అందులో నుండి కొన్ని సంఘాలు బయటకు వచ్చాయి. బ్యాప్టిస్ట్ అని, సిఎస్ఐ అని, సిఎండ్ఐజి అని, ఎన్నో మెథడిస్ట్ అని ఎన్నో సంఘాలు బయటకు వచ్చాయి. లోతు అంటే నెమ్మదిపరుడు, అనగా యేసు ప్రభుల వారు. శారీరకంగా ఆలోచన చేస్తే చరిత్ర అక్షరార్థం లోతు లోతు పిల్లలు కలిసి పాపం చేశారని ఆ కుమార్తెలు మాట్లాడుతూ వారు పరలోకపు మర్యాదతో బయటకు వచ్చారు. దేవదూతలు వారిని తీసుకొని బయటకు వచ్చారు. కానీ ఇప్పుడు ఆ ఇద్దరు కుమార్తెలు అంటున్నారు, లోక మర్యాద చొప్పున మనతో పోవుటకు ఏ పురుషుడు లేడు, కాబుట ద్రాక్షరసం త్రాగించి ఈరోజు తండ్రితో నీవు రేపు నేను అన్నట్టుగా వారు తప్పితం చేసినట్టు సెల చెప్పబడి ఉంది. అయితే ఆత్మీయ సత్యం ఏమిటంటే, సంఘాలు ఆర్సీఎం సంఘంలో నుండి బయటకు వచ్చాయి. లోతుతో, పరమలోతైన యేసు ప్రభుతో నడుస్తున్నట్టుగానే వారు లోకరీతిగా లోక మర్యాద చొప్పున అంటున్నారు. కాబట్టి లోకరీతిగా వారు పాపం చేయడం ప్రారంభించారు. దయచేసి గమనించాలి. రకరకాలైన ఆచారాలు, రకరకాలైన పద్ధతులు, రకరకాలైన సిద్ధాంతాలు ఇవన్నీ కూడా వారు ప్రారంభించారు. దయచేసి గమనించాలి. ఈ రోజున ఒక్కొక్క సంఘము ఒక్కొక్క పద్ధతిని పాటిస్తూ ఉన్నాయి. ఈ సంఘాలను చూస్తే ఏ సంఘం పరలోకానికి వెళతాది, ఏ సంఘంలో నిజమైన బోధ ఉంది, ఏ సంఘము నిజంగా దేవుని చేత నడిపించబడుతూ ఉంది, ఏ సంఘము పరిశుద్ధ ఆత్మ ఉపదేశాన్ని కలిగి జీవిస్తుంది అంటే అంతా ఆశ్చర్యమే, అంత అనుమానాస్పదమే. అంతా కూడా మనుషుల మీద సంఘాలు నడిపించబడుతూ ఉన్నాయి. సంఘాలలో దేవుని ఆధిక్యత కంటే మనుష్య ఆధిక్యత ఎక్కువైపోయాది. ఆ రోజున సంఘం ఎలాగుంది అంటే, అబద్ధం చెప్పిన అననీయ సప్పీరాలు కూడా గడప దగ్గరే పడి చచ్చిపోయాడు. ఈ రోజున సంఘాన్ని నడిపించే నాయకులు కూడా ఎన్నో అబద్ధాలు చెప్తూ ఉన్నారు. దయచేసి గమనించవలసిన విషయం, ఈ రోజున లోతు లోతు కుమార్తెలంటే సంఘాలు అని అర్థం. లోతు అంటే నెమ్మదిపరుడు, యేసు ప్రభుల వారు. లోకరీతిగా బైబిల్ సెలవిస్తుంది. యాకోబు పత్రికలో చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే, వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా అని చెప్పాడు. అనగా సంఘం ఈ రోజున లోకంతో స్నేహం చేశాది, లోకం సంఘంలోనికి వచ్చాది. లోకంతో మిళితమైన సంఘము వ్యభిచారం చేసినట్టే. కాబట్టి తండ్రితో నడుస్తూ లోకంతో స్నేహం చేసిన సంఘాలన్నీ కూడాను ఆధ్యాత్మికమైన వ్యభిచారంతో కలిగి ఉన్నటువంటివే. ఈ రోజున సంఘాలలో దేవునికి ఎక్కడ స్థానముంది చెప్పండి? ఈ రోజున సంఘాలలో పరిశుద్ధ ఆత్మ యొక్క బోధ ఎక్కడుంది చెప్పండి? ఈ రోజున సంఘాలలో పాప క్షమాపణను గురించి బోధించేవారు ఎక్కడున్నారు? అంత ఆశీర్వాదం ఆశీర్వాదం, ఇప్పుడే ఆశీర్వాదాలు వచ్చేస్తాయి అంటున్నారు.
ఆశీర్వాదానికి అర్థమే తెలియని జనం ఆ రీతిగా ప్రజలను పాపం ఆశీర్వాదమనే పేరుతో అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. ప్రజలు ఆ సంఘం ఈ సంఘమని తిరుగుతూ ఉన్నారు. నిజంగా ఎంత విచారమో. ఒకవైపున మనుషుల ఆయుష్ గతిస్తూ ఉంది, మరోవైపున యేసు ప్రభుల వారి రాకడ సమీపిస్తూ ఉంది. ఈ రెండు ఈ రీతిగా జరుగుతుంటే సంఘాల మధ్యన లోకం పెరుగుతుంది, కానీ పరలోక సంబంధమైన కార్యాలు సంఘంలో కనిపించడం లేదు. ఎంత విచారము! ఈ రోజున ప్రభు పిల్లలుగా మీకు నా మనవి, దైవ జనాంగమా, సర్వశక్తిమంతుడైన దేవుని పిల్లలుగా మీకు నా మనవి, ఏ సంఘానికైనా వెళ్ళు, అయితే నీవు ఎలాగున్నావు అని ఆలోచించాలి. ఇప్పుడు లోతు లోతు కుమార్తెలు వారికి పుట్టిన వారే అమ్మోనీయులు, మోయాబీయులు. మోయాబు అనేటటువంటి వారు ప్రియులారా గమనించాలి, లోతు లోతు కుమార్తె సంతానమని వారికిని ఇజ్రాయేలు వారికిని వైరం. ఈ రోజున ఇజ్రాయేలు అనే మాట దేవునితో పోరాడినప్పుడు యాకోబుకు పెట్టబడిన పేరు, అనగా ప్రార్థించేవారు అని అర్థం. ఈ రోజున లోకానుసారంగా జీవించే క్రైస్తవులకు దేవునితో పోరాడే ప్రార్థనా పరులకు మధ్యన ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి, పోట్లాటలు జరుగుతూనే ఉన్నాయి. దయచేసి గమనించాలి. అలాంటి మోయాబీయుల సంతానములో నుండి, వంశములో నుండి వచ్చిందే రూతు కూడా. మోయాబీయులు మొలేకు దేవతను ప్రార్థించేవారు. మొలేకు దేవత ఆరాధన బహు భయంకరమైనది. మోయాబీయులు తమ ఇంట పుట్టిన జ్యేష్ఠ కుమారులను మోయాబు దేవతకి అర్పణగా అర్పించాలి. ఆ రీతిగా అర్పణగా అర్పిస్తే వారి కుటుంబానికి, వారు చేసే ప్రతి పనికి, వారి తరతరాలకు క్షేమం కలుగుతుంది అనే అభిప్రాయం వారికి ఉంది. ఆ వంశంలో నుండి, ఆ జాతిలో నుండి, ఆ జనములో నుండి రూతు బయటికి వచ్చేది. దయచేసి గమనించాలి. నయోమి ఎల్కానా, క్షమించండి, నయోమి నయోమి భర్త అయిన ఎలిమెలెకు, మహ్లోను, కిల్యోను వీరిద్ద వీరందరూ ఇక్కడ కరువు అని బెత్లెహేమును వదిలిపెట్టి మోయాబుకు వెళ్ళారు. అక్కడికి వెళ్ళి రూతును వివాహం చేసుకున్నారు. అక్కడ పురుషులు ముగ్గురు చనిపోయారు. ఆ తరువాత చరిత్ర వేరుగా మారాది. ప్రభు చిత్తమైతే రేపు ఇంకో కొన్ని విషయాలు మీతో మాట్లాడటానికి ప్రభు సహాయం చేయునుగాక. ఆమెన్.